కరీంనగర్ జిల్లా తిమ్మాపూర్ మండలంలో brs party బలపరిచిన అభ్యర్థులను సర్పంచ్గా గెలిపిస్తే ఆ గ్రామానికి బీఆర్ఎస్ మండల అధ్యక్షుడు కానుకను ప్రకటించారు. మాజీ ఎమ్మెల్యే రసమయి బాలకిషన్ నేతృత్వంలో brs party బలపరిచిన అభ్యర్థులను సర్పంచ్గా గెలిపిస్తే ఆ గ్రామానికి విరాళంగా 500 లీటర్ల మినరల్ వాటర్ ప్లాంట్ను తన సొంత ఖర్చులతో ఏర్పాటు చేస్తానని రావుల రమేష్ తెలిపారు. మండలంలోని 23 గ్రామాలలో బీఆర్ఎస్ పార్టీకి చెందిన అభ్యర్థులను గెలిపించాలని ఆయన కోరారు. టీఆర్ఎస్ పార్టీ నాయకుడు ఎక్కడ గెలిచినా ఆ ఊరి ప్రజలకు తాను కానుకగా అందిస్తానని రావుల రమేష్ స్పష్టం చేశారు. గ్రామాలలో టీఆర్ఎస్ పార్టీ నాయకులను సర్పంచ్గా గెలిపిస్తే రానున్న రోజుల్లో ఇందిరమ్మ ఇండ్ల కమిటీ, ఇతర కమిటీలకు చైర్మన్గా సర్పంచ్ అతనే ఉంటాడని, కాంగ్రెస్ నాయకులకే కాకుండా అర్హులందరికీ సంక్షేమ పథకాలు అందుతాయని రమేష్ తెలిపారు. గతంలో రమేషన్న కానుక పేరిట ఆడపిల్ల పుడితే 110 మంది ఆడపిల్లలకు 5,000 రూపాయలు ఫిక్స్డ్ డిపాజిట్, గర్భిణీ స్త్రీలకు శ్రీమంతాలు చేశారు. గ్రామంలో ఎవరైనా నిరుపేదలు చనిపోతే ఉచితంగా దహన సంస్కారాలతో పాటు మృతుల కుటుంబాలకు బియ్యం పంపిణీ, వివాహాలకు కొత్త బట్టలను అందజేశారు. ఈ విలేకరుల సమావేశంలో బీఆర్ఎస్ నాయకులు బేతి శ్రీనివాసరెడ్డి, వంగల శ్రీనివాసరెడ్డి, దుర్శేటి అనిల్, నూనె సురేష్, అజ్జు, దొంత శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
బలపరిచిన.
అప్పటి ఏమైనా బాండ్లు ఉన్నాయా?
రెండు రోజులు ఇక్కడ మన.
5,000 కట్టించి.
తిమ్మాపూర్ మండల బీఆర్ఎస్ కుటుంబ సభ్యులకు, బీఆర్ఎస్ కార్యకర్తలకు, brs party తరఫున సర్పంచులు పోటీ చేసిన మండల్ అభ్యర్థులందరికీ పేరు పేరున నమస్కారం. ఈ నెల 14వ తేదీన సర్పంచ్ ఎలక్షన్లో brs party తరఫున పోటీ చేసిన సర్పంచ్ అభ్యర్థులకు, వార్డు సభ్యులకు అందరికీ శుభాకాంక్షలు. ముఖ్యంగా ఈరోజు తిమ్మాపూర్ మండల సర్పంచ్లు పోటీ చేసిన అభ్యర్థులందరికీ, వార్డు సభ్యులందరికీ brs party తరఫున రసమై ఆదేశానుసారంగా తిమ్మాపూర్ మండల brs party బలపరిచిన సర్పంచులు ఎవరైతే గెలుస్తారో వాళ్ళందరికీ రమేష్ అన్న కానుకగా నా సొంత ఖర్చులతో 500 లీటర్ల మినరల్ వాటర్ ప్లాంటు ఉచితంగా ఆ గ్రామ పంచాయతీకి డొనేషన్గా ఇవ్వబడును. దయచేసి మండలంలో ఉన్న వివిధ గ్రామ ప్రజలందరూ ఎలాంటి ప్రలోభాలకు పోకుండా.